మీరు అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను కేకు చేస్తానా. కేకు కట్టెల పొయ్యి మీద చేస్తాను కేకును. ఇప్పుడు కేకు కావాల్సిన ఇగో మైదా పిండి, ఇగ చక్కెర, ఇక బేకింగ్ సోడా,
బేకింగ్ పౌడర్ అది.
వంట సోడా, ఇగో ఇంత నూనె తీసుకున్నా. ఈ నూనె సన్ఫ్లవర్ నూనె తీసుకోవాలి. రెండు కోడిగుడ్లు తీసుకున్నా. ఇప్పుడు నేను మైదా పిండి కొలత తీసుకుంటానా. కొలత అంటే ఇగో ఈ గిలాసు తీసుకుంటాను నేను. ఏ గిలాసు అయినా పర్వాలేదు, ఎవరు ఎంత చేసుకుంటారో అంత. ఇప్పుడు నాకు ఇది అయితే సరిపోతుందని ఈ గిలాసు తీసుకున్నా. చిన్న గిలాసు కూడా తీసుకోవచ్చు. ఏ గిలాసు తీసుకున్నా కొలత ప్రకారం తీసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను మైదా పిండి కొలిచిపోతాను ఇంట్లో. ఇగో నేను ఇట్లా సమానం తీసుకున్నా. ఏది మనం బియ్యం కొలుచుకుంటే రెండో కొప్పు కాకుండా సమానం తీసుకున్నా. ఇది సమానం తీసుకున్నా కదా. ఇప్పుడు చక్కెర తీసుకుంటానా. ఇప్పుడు దీనిడు తీసుకున్నా నేను పిండి ఈ గిలాసాడు. ఇప్పుడు సగం గిలాసాడు చక్కెర తీసుకుంటాను. ఇగో సగం గిలాసాడు చక్కెర. ఇగో ఇంత గిలాసాడు పిండికి సగం గిలాసాడు చక్కెర తీసుకున్నా. ఇప్పుడు ఇది నేను మిక్సీ పట్టుకొత్తా. ఇగో చక్కెర ఈ మిక్సీ పట్టుకొచ్చిన. ఇగో మిక్సీ పట్టినాక కొద్దిగా ఎక్కువ అవుతుంది. చక్కెర ఈ కొలత పట్టుకున్నప్పుడు సగానికి కనబడుతుంది. మిక్సీ పట్టిన పౌడర్ కదా, ఇది కొంచెం ఎక్కువనే కనబడుతుంది. ఇప్పుడు ఇందులో నేను బేకింగ్ మొత్తం ఇది మొత్తం మిక్సీ చేస్తాను. దీన్ని కలుపుతాను, కలగలుపుతాను. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్ వేస్తాను నేను. ఒక చెంచాడు వేస్తాను నేను. ఇగో చెంచాతో చెంచాడు వేస్తాను. ఇప్పుడు ఈ వంట సోడా, వంట సోడా ఒక సగం వేస్తాను. ఈ రెండు వేసుకుంటేనే మంచిగా వస్తుంది కేకు. ఇగో ఇంత వేస్తాను, సగం అవుతుంది ఇది. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా కలగలుపుకోవాలి. కలగలుపుకున్నాక కోడిగుడ్డు కొలిచి పోసుకోవాలి, నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఈ పొడినంతా కలగలిపిన నేను. ఇప్పుడు ఇంట్లో నూనె పోసుకోవాలి. ఈ నూనె ఎంత పోసుకోవాలని అంటే ఇగో గిలాసుడు మైదా పిండి, అర గిలాసుడు చక్కెర, ఇగో అర గిలాస కంటే కొద్దిగా తక్కువ నూనె, ఇంకొక సుక్క పడుతుంది. ఇగో ఇంత అయితే సరిపోతుంది. ఇట్లా సగంలో సగం నూనె. ఈ సన్ఫ్లవర్ నూనె పోస్తానా. పల్లి నూనె, ఆ నూనె ఈ నూనె, కాగబెట్టిన నూనె, అప్పాలు కాల్చిన నూనె పోసుకోవద్దు. అది పోసుకుంటే ఏమవుతుంది కానీ అంత వాసన వస్తుంది.
పల్లి నూనె వాసన వస్తుంది. అప్పాలు కాల్చిన నూనె అయితే అప్పాల అప్పాల వాసన వస్తుంది. ఇప్పుడు నేను కోడిగుడ్లు కొట్టిపోతాను, ఓ గిన్నెలో కొట్టి తర్వాత పిండిలో కలుపుతా. ముందుకోటి కొట్టిపోసిన, ఇప్పుడు ఈ రెండోది ఇది. ఇప్పుడు డైరెక్ట్ అలా కొట్టిపోతున్నా కానీ అలా కొట్టిపోతే దబ్బన బిచ్చనే పడుతుంది, లేకుంటే ఈ కోడిగుడ్లు కొన్ని ఖరాబ్ అయి ఉంటాయి. అందుకని ఇప్పుడు ఇంట్లో కలిపిపోతా. రెండు కోడిగుడ్లే వేసుకున్నా నేను, మూడు అట్లా వేసుకుంటే నా పిండికి తగ్గట్టు వేసుకున్నా. ఒకటి ఎక్కువ కొట్టి పోసుకుంటే పోసుకుంటారు కానీ కొద్దిగా నీసు వాసన వస్తుంది. ఇప్పుడు మంచిగా కలగలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇంట్లో నేను పాలు పోస్తానా. ఇక పాలు గింతగంత అని కాదు కానీ ఇవి అయితే తీసుకున్నా అందాజ కొద్దీ. ఇవి కాగబెట్టిన పాలు, కాగబెట్టి చల్లార్చిన పాలు. ఇవి కూడా పలచగా ఉండద్దు, కొద్దిగా చిక్కగానే ఉండాలి. ఇది గంట జారుడు అయ్యేదాకా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుతా. కొన్ని ఆపిన మొత్తం పోయలే, మొత్తం పోసి కలుపుతలేను. ఇవి కలుపుకుంటా పోస్తా. కలుపుతా అంటే జారుడు అవుతుంది ఇది పిండి. అయ్యో గట్టిగా ఉన్నది కదా అని అనుకోవద్దు, ఇంకా కొన్ని పడతాయి. మళ్ళీ కొన్ని తక్కువ పడితే మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని పోసుకుంటేనే కలుపుకోవాలి పిండి. ఇప్పుడు కొద్దిగా గట్టిగానే వస్తుంది గంటకు. ఇట్లా కలుపుతా అంటే ఇట్లా అవుతుంది పిండి, స్మూత్గా అవుతుంది. ఇంకా కొన్ని అన్ని పడతాయి. అంటే లెక్క ఏం లేదు దీనికి, లెక్క లేకుండా మనకు కలుపుకుంటా అంటే పోసుకోవాలి. ఇవి సరిపోతాయి అని అయితే అనుకుంటాను నేను. చూద్దాం ఇది కలిపినాక. కలుపుడు అయితే కొంచెం మంచిగా కలుపుకోవాలి దీన్ని, ఉండలు ఉండలు లేకుండా సరిపోతుంది. ఇగో ఇట్లుంటే సరిపోతుంది పిండి. ఇంతే. ఇగో ఈ గంట జారుడు ఇట్లుండాలి, గట్టిగా లేవకుండా చెంచకు. ఇప్పుడు కేకు నేను కుక్కర్లో చేస్తాను. ఈ కుక్కర్లో డైరెక్ట్ ఇంట్లోనే పోతాను పిండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక కేకు గిన్నెలో పెట్టుకొని వేరే గిన్నెల పెట్టి కేకు చేస్తారు కదా. ఇప్పుడు నేను ఎందుకు చేస్తానంటే డైరెక్ట్ కుక్కర్లో ఇప్పుడు పేన మీద చేస్తాను, పొయ్యి మీద పేన మీద ఉసుక పోసిన. ఇగో ఈ ఉసుకే బాగా కాలింది ఇప్పుడు, ఇగో సురుకు అంటుంది.
ఇప్పుడు మంట పెట్టిన నేను, ఈ మంటకు ఇది బాగా వేడైంది ఉసికే. ఆ ఉసికే మీద కేకును పెడతా, కేకును పెట్టి మంట పెడతా. ఇప్పుడు ఎట్లా పెడుతున్నా చూడండి. ముందుగానైతే ఇప్పుడు ఈ కుక్కర్కు అడుపు నూనె రాస్తాను. నూనె రాసుకుంటేనే మనకు ఊసి పడుతుంది కేకు. కొందరు నూనె రాసి పిండి కూడా రాస్తారు, కానీ ఇక నేను నూనె రాస్తున్నా. పొంగుతుంది కదా కేకు, పొంగుతుందని కొద్దిగా చుట్టుపక్కల కూడా మీ దాకా కూడా రాస్తాను నూనె. సరిపోదు, మంచిగా రాసిన. ఇప్పుడు ఇంట్లో పోస్తాను ఇక పిండిని. ఇగో ఇట్లా ఇట్లా గంటి దారడు ఉండాలి. ఎవరన్నా కొత్తగా చేసుకునే వాళ్ళకైతే చెప్తాను నేను. అమ్మ కట్టెల పొయ్యి మీద చేస్తుంది మరి కట్టెలు మండి పొగ పొగ రాదా కేకు అని అనుకుంటారు కావచ్చు మీరు. రాదు, ఎందుకంటే నేను టెక్నిక్తోని పెడతాను మంట పొగ రాకుండా. ఇప్పుడు మొత్తం ఇలా పోసిన, ఇలా పోసినాక ఇగో ఇట్లా ఇట్లా కొట్టాలి. అడుపు కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, బుడగలు బుడగలు వలె అట్లనే ఉంటుంది. కొద్దిగా ఎత్తు కొద్దిగా అటు ఇటు సాపుగా మొత్తం అడుక్కు పట్టాలి పిండికి. ఇట్లా కొట్టుకోవాలి. ఇట్లా కొడితే అడుక్కు మంచిగా పోతుంది. ఇది పట్టుకుంటుంది అన్నట్టు, అడుగు పట్టుకుంటుంది, సమానం పట్టుకుంటుంది. ఇగో ఇట్లా. అయితే నేను ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూతకు లబ్బర్ పెడతలేను, ఈ విజిల్ కూడా తీసేస్తా. ఎందుకంటే గాడుపు పోకుండా ఇక వాటికినే ఇట్లా పెడతా, అంతే. ఇక ఇక ఉసుక కాలింది కదా, ఈ ఉసుక మీద పెడతా. ఎంత అంటే ఇగో గింత, ఇగో ఇంచుల సగం ఉంటుంది అన్నట్టు ఉసుకే మందం, ఈ ఇంచుల సగం ఉంటుంది అంతే పోసిన. ఇది వేడైంది, దీని మీద పెట్టి మంట పెడతా. ఇప్పుడు ఫుల్లు మంట పెడతా. ఫుల్లు మంట పెట్టి నేను ఎందుకు దొడ్డు కట్టెలు పెడతలేను, సన్న పుల్లలు పెడితే బరబర మండుకుంటా మంచిగా వేడి అవుతుంది, ఉడుకుతుంది అన్నట్టు. దొడ్డు కట్టెలు పెడితే కొంచెం పొగ వస్తుంది, పొగ పొగ అని మీరు మీకు డౌట్ రావచ్చు, పొగ రాకుండానే ఉడికిస్తుంది దీన్ని. సన్న పుల్లలు పెడితే బరబర మండుకుంటా పొగ రాదు. అందుకనే ఇప్పుడు మొత్తం ఫుల్లుగా పెడతా మంట. ముందుగా ఒక మంట ఫుల్గా పెట్టినాక తర్వాత కొంచెం మీడియంలో పెడతా, సన్న మంట పెడతా. సన్న మంట మీద మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను పెట్టినా కదా, ఆ మంట పెడతాను. ఈ చిన్న పుల్లలతో పెడతాను మంట, ఇగో సన్న పుల్లలతో పెడతాను. సన్న పుల్లలు అయితే ఎక్కువ పొగ రాదు, మంచిగా బరబర మండుతుంది. అయితే ఇది నలభై నిమిషాల నుంచి ఈ నలభై నిమిషాలు నలభై యాభై నిమిషాల వరకు ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇది కాకపోతే ఒక రెండు మూడు నిమిషాలు అటు ఇటు పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద పెడతాను కదా నేను, అందుకనే ఇది ఒక ఇరవై నిమిషాలు అయినాక తీసి చూడచ్చు. ఇప్పుడు నేను సన్న పుల్లలు పెట్టుకుంటూనే ఉంటా, పొగ రాకుండా మంట చల్లారకుండా ఈ చిన్న పుల్లలు పెడతా నేను.
చూడండి, ఇగో సన్న పుల్లలు పెట్టి మంచిగా పొగ రాకుండా మంట పెడుతున్నా. ఎందుకంటే ఇది నాలుగు మూలలు సమానం మండాలని కొంచెం బయటికి ఎగ్గి పెడుతున్నా. లోపలికి పెడితే గాడి కట్టే పోతుంది అన్నట్టు మంట. అందుకనే కొంచెం ఇటు ముందు కలిపెడుతున్నా. ముందుకు పోతే కొద్దిగా గాడిపచ్చినా కూడా అటు లోపలికి పోతుంది మంట. మంచిగా మండుతుంది. ఇదివరదాకా పెద్దగా పెట్టిన మంట, ఇక ఇప్పుడు చిన్న మంట మీద ఉడికిస్తాను. ఇక మంట చిన్నగా చేసిన నేను. ఇక కట్టెలు బాగా పెడుతున్నాను, ఉన్న కట్టెలతోనే ఉడుకుతుంది అది. ఎందుకంటే ఈ మంట పోయినా కూడా, ఈ కట్టెలు కాలిపోయినా కూడా లోపల నిప్పు బాగానే ఉంది. ఈ ఉసుకే వేడి అయింది ఉన్నది, ఉసుకే వేడిగా ఉన్నది, నిప్పులు ఉన్నాయి. ఇక మంచిగా ఉడుకుతుంది కేకు. ఇక మంట అంతా తీసేసిన నేను, నిప్పుకల మీదనే కేకును ఉడికించిన. ఇక ఇప్పుడు మూత తీసి చూస్తాము. ఇదివరకు తీసి చూసినా కానీ ఇక ఇప్పుడు ఇక ఉడికింది. ఇక చాకు అంటుకుంటలేదు కదా, మంచిగా అయింది. ఇక ఇప్పుడు దించుతా దీన్ని. దించి ఒక పది నిమిషాలు అయినాక, పది నిమిషాలు అయింది. ఇక నేను ఉసికి ఎట్లా పోసినా చూడండి. ఇగో ఇట్లా గంజు చుట్టూ ఇగో ఇట్లా కొంచెం అంచు లెక్క చేసిన, ఇగో గింత మందం పోసిన, ఇగో గింత మందం పోసి కొద్దిగా అడుక్కు ఇట్లా నేను ఈ మధ్యలకు కొంచెం డౌన్ చేసిన, ఇట్లా ఓడలాగా ఇట్లా అంచుకి ఇట్లా చేసిన. ఎందుకంటే పొయ్యి మీద పొయ్యి మీదనైనా గ్యాస్ మీదనైనా కూడా ఉడకడానికి ఇట్లనే చేసుకోవాలి. గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు పెద్ద పేనం పెట్టి. నేను కట్టెల పొయ్యి మీద చేసే చూస్తారని ఇలా చేసిన. ఇక ఎట్లా వస్తుందో ఇప్పుడు ఇక ప్లేట్లకు మార్చినాక కనబడుతుంది. మంచిగా అయింది. ఇగో ఇడిచిపెట్టింది, ఇగో చుట్టుపక్కల ఇడిచిపెట్టింది. ఎట్లాగో ఇట్లా అంచులు కొద్దిగా కింద కొద్దిగా గోధుమ కలర్లోనే వస్తుంది కదా కేకు. ఓ పెద్ద రికాబ్ అందుకున్నా, ఇక రికాబులో తిస్తానా. ఇక అయింది కేకు. ఇగో ఇట్లనైతే చేసిన. మరి ఎవరన్నా చేయాల్సిన వాళ్ళు కూడా చూస్తారు కావచ్చు. ఇక మీ లెక్క చేసినా లేదా అమ్మకైతే మంచిగా వచ్చింది కేకు. ఇక ఇప్పుడు దీన్ని కోసి చూపిస్తాం మీకు. చిన్న వక్క అయితే కోసుకుంటాను నేను. ఇగో కేకు కోసిన, ఇగో మంచిగా వచ్చింది, సూపర్ వచ్చింది కేకు. ఇక ఇట్లా ఎవరైనా చేసుకునేటోళ్ళు ఉంటే చేసుకోండి. కొత్తగా చేసుకునేటోళ్ళు అయినా ఇదివరకు చేయరాని వాళ్ళు అయినా కూడా కట్టెల పొయ్యి మీదనే కాదు, గ్యాస్ పొయ్యి మీద కూడా ఇట్లా చేసుకుంటే అయిపోతుంది ఇప్పుడు నేను చూపించినట్టుగా. సరేనా మరి అమ్మకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా చెప్పుండి.